Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను బయటికి వెళ్ళిపోతున్నాను హడావిడిగా. ఎందుకు అనంటే వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి కొన్ని కొన్ని షాపింగ్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చేసుకుందాము అని చెప్పి బయలుదేరుతున్నా. అండ్ వరుసగా వర్షాలు ఇవన్నిటితోటి అసలు వెళ్ళడం కుదరలేదన్నమాట. యాక్చువల్గా ముందుగానే అన్ని ఫినిష్ చేసుకుంటే బెటర్ కదా, ఎప్పుడు లాస్ట్ టై మినిట్ వరకు వెయిట్ చేసే కన్నా. బట్ ఈసారి ఆల్మోస్ట్ అన్ని లాస్ట్ మినిట్లోనే చేసుకుంటున్నాను నేను, అదేంటో. ఇంకా అన్ని పనులు చకచకా ఫినిష్ చేసుకొని త్వరగా లంచ్ చేసేసి వెంటనే బయలుదేరిపోయాను. ఎక్కడికి అని అంటే begum bazarకి వెళ్తున్నా అనమాట. begum bazarలో మనందరికీ తెలిసిందే కదండి, డెకరేషన్కి సంబంధించి కానీ return gifts సంబంధించి కానీ ఏదైనా సరే begum bazar చాలా ఫేమస్. సో begum bazar వెళ్ళి ఒకసారి అన్ని చూసి కావాల్సినవి తెచ్చుకుందాం అని అనుకున్నా. అండ్ వర్షం పడుతుందేమో అని వెదర్ రిపోర్ట్ కూడా వర్షం పడేలా ఉంది. బట్ బయట చూడండి ఎండ ఏ రేంజ్ లో ఉందో, ఫుల్ ఎండ ఉందన్నమాట. అసలు వేడిగా ఎండగా ఉంది. ఏంటి ఇంత ఎండగా ఉంది? యాక్చువల్లీ మార్నింగే కొంచెం క్లౌడీ ఉంది, అందుకనే నేను ఓకే బయటకు వెళ్ళే పని ఏం వద్దు అని అనుకున్నా. బట్ ఎండ చూసిన తర్వాత ఎండ వస్తుంది ఇంకా ఇలా అనుకుంటే టైం సరిపోదు, హార్డ్లీ టూ డేసే ఉంది అని చెప్పి ఇంకా లేదు లేదు వెళ్ళాలి అని చెప్పి వెంటనే ఆఫ్టర్నూన్ నుంచి అయినా పర్వాలేదని బయలుదేరా అనమాట. చాలా ఎండగా ఉంది బయట. అండ్ హోప్ఫుల్లీ అక్కడికి వెళ్ళి మనకి కావాల్సినవి అన్ని దొరకాలి, ఏమన్నా కొత్త కొత్తవి ఏమన్నా వచ్చినాయా ఏంటి అన్నవన్నీ చూడాలి అని అనుకున్నా. అండ్ ఎండలో నేను అసలు కళ్ళు తెరవ తెరుచుకోవట్లేదు అనమాట. Because నా ఐస్ కొంచెం సన్ సెన్సిటివ్, డైరెక్ట్ ఎండను చూడలేను అనమాట. ఉట్టి పుణ్యానికి విడిగా ఎప్పుడు గాగుల్స్ పెట్టుకుని తిరుగుతాను, ఇలా బయటకు వచ్చినప్పుడే గాగుల్స్ మర్చిపోయాను. అండ్ కొద్దిగా ఇట్లా మనము ఆ కోటి సైడ్ అటు వస్తాం కదా, అటు రాగానే మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట. అన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తున్నాయి. ఇందుకోసమే నేను నా ఓన్ వెహికల్ తీసుకెళ్ళను. ఎస్పెషల్లీ begum bazar ఇట్లా వెళ్ళాలన్నప్పుడు పార్కింగ్ ప్రాబ్లం, ట్రాఫిక్ ప్రాబ్లం ఇవన్నీ ఉంటాయి. అందుకనే ఓన్ వెహికల్ కాకుండా ఇలా ఆటోలో వెళ్ళొచ్చాం అనుకోండి, ఆరాంగా వెళ్ళొచ్చేయచ్చు ఎప్పుడంటే అప్పుడు. అంటే మనకి ఇప్పుడు ఈజీగా బుక్ చేసేసుకోవచ్చు కదా. అందుకనే నేను begum bazar అనగానే లేదా చార్మినార్ అనగానే ఆటో ప్రిఫర్ చేస్తాను అనమాట. అందుకనే నేను నా కార్ కానీ బైక్ కానీ తీసుకురాకుండా ఆటోలో వచ్చాను. ఎన్ని డ్రైవింగ్ క్లాసెస్ అటెండ్ అయినా రాని ఎక్స్పీరియన్స్ ఒక్కసారి మనము ఇటు డ్రైవ్ చేసామంటే చాలు ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ ప్లేసెస్ లో డ్రైవ్ చేస్తే మనం ఎక్కడైనా సరే డ్రైవ్ చేయగలం అనమాట. ఎందుకంటే మనుషులు వచ్చేస్తుంటారు, బైక్లు వచ్చేస్తుంటాయి, చాలా అడ్డదిడ్డంగా ఉంటది అనమాట. ఎవరు ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ దూర దూరికి బాత్ హే. సో ఇక్కడ డ్రైవ్ చేస్తే ఎక్కడైనా సరే డ్రైవ్ చేసేయచ్చు అని అంటూ ఉంటారు. సో మొత్తానికి ఈ ట్రాఫిక్ చూసి ఆటోలో కూడా కష్టం అని ఆటో పేమెంట్ చేసి దిగిపోయి ఇంకా నేను నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఏవి మూవ్ కూడా అవ్వట్లేదు. సో ఇంకా దిగిపోయి నడుచుకుంటూ ఇంకా లేన్స్ అన్ని కూడా మొత్తం షాపింగ్ లేన్స్ ఉంటాయి కదా మొత్తం. యాక్చువల్గా ఇప్పుడు రాఖీ వస్తుంది కాబట్టి చాలా మటుకు స్టాల్స్ అన్ని ఒక లేన్ మొత్తం కూడా రాఖీయే ఉంది. అండ్ ఆ లేన్స్ అన్ని కూడా ఇట్లా బురద బురదగా వాటర్ చెత్త ఇంకా ఎలా ఉంటుందో తెలుసు కదండి, మొత్తం ఇంకా చాలా చాలా డర్టీగా ఉందన్నమాట. ఆబ్వియస్లీ వర్షాలు పడితే బురద వాటర్ ఇవన్నీ ఉంటాయి కదా. కొన్ని లేన్స్ పర్వాలేదు, పెద్ద లేన్స్ అవి కొంచెం బాగానే ఉన్నాయి, కానీ చిన్న చిన్న లేన్స్ కొంచెం డౌన్ లో ఉన్న లేన్స్ అవన్నీ మాత్రం ఎక్కువ శాతం చాలా బురద బురదగానే ఉన్నాయి. అవన్నీ అలా చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా ఫైనల్ గా వచ్చేసా అజీజ్ ప్లాజాకి. Aziz Plaza is very famous. మనకి బర్త్డేస్ కానీ ఏ ఫంక్షన్ కానీ all type of return gifts అన్ని కూడా మనకు అక్కడే దొరికేస్తూ ఉంటాయి కదా. అండ్ ఆ లేన్ కూడా మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో మొత్తానికి నేను నడుచుకుంటూనే వచ్చాను కాబట్టి ఎలా అయితే నడుచుకుంటూ రావడానికి కూడా అలా తప్పుకొని ఇలా తప్పుకొని తోసుకొని తోసుకొని రావాల్సి వచ్చింది. మొత్తానికి ఇదిగోండి అజీజ్ ప్లాజాకి అయితే వచ్చేసా. ర్యాండమ్ గా అన్ని షాప్స్ చూసుకుంటూ తిరిగాను. ఈ దీపాలు ఒకటి చూడడానికి బాగున్నాయి అని అనిపించింది. కాకపోతే ఇవి జర్మన్ సిల్వర్ అలా ఏం కాదు, నార్మల్ మెటల్ పైన సిల్వర్ పెయింట్ అన్నారన్నమాట. ఇవి దీపాలు పెట్టుకోవడానికి కాదు, జస్ట్ డెకరేటివ్ పీస్ లా యూజ్ చేసుకోవడానికి అయితే మాత్రమే పనికొస్తాయి, దీపారాధనకు పనికిరాదు.
ये एटी फाइव है ना, बड़ा वाला इसी कलर में मिलेगा क्या? क्या సిల్వర్ में ही మిలేగా?
नहीं, सिल्वर है।
हाँ हाँ.
लक्ष्मी गणेश दोनों है ना, दोनों मिलेगा।
ఇది చూడు, అటు ఇటు పసుపు కుంకుమ వేసుకోవడానికి రెండు ఇట్లా పైనది కలిపితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇవైతే కిత్నా వాలా భయ్యా?
Eighty five.
Eighty five rupees. ఇవైతే ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట. రెండు కలిపి ఉన్నాయి, విడివిడిగా కాదు. సిల్వర్ కలర్లో, సిల్వర్ కలర్లో పింగాణి కాదు ఇది, మెటల్. ఏ కితనే కా భయ్యా? Eighty rupees.
Seventy five. Seventy five.
Seventy five. మామూలు సిల్వర్ కలర్లో ఉంటుంది కదా, ఇది జర్మన్ సిల్వర్ కూడా కాదు, మామూలు మెటల్ పైన సిల్వర్ కలర్ అట.
German silver three fifty వస్తుంది.
జర్మన్ సిల్వర్ అయితే త్రీ ఫిఫ్టీ.
ఇప్పుడు ఆవు దూడ అవి బొమ్మ లాంటివి అలాంటివి కూడా ఇస్తున్నారు కదా. మెటల్ అయితే మళ్ళీ అవి ఏమన్నా కలర్ ఫేడ్ అవడాలు ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇట్లా పింగాణి సిరామిక్ ఇట్లా దొరుకుతాయేమోనని చూసాను. ఇవైతే డెకరేటివ్ పీస్ లా పెట్టేసుకోవచ్చు కదా షోకేజ్ లో అని. సో వీటిలో కూడా రకరకాల సైజులు ఉన్నాయన్నమాట. ఇది ఒక మీడియం సైజ్ది.
ఏ వన్ ఫిఫ్టీ కా?
हाँ, ये हंड्रेड हंड्रेड।
ఏ ఏ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ మరీ బుట్టగా ఉందా?
ఇంకా డెకరేటివ్ గార్లాండ్స్ యొక్క ఆప్షన్స్ అయితే చెప్పక్కర్లేదండి. ఎన్ని రకాల దండలు ఉన్నాయో రకరకాల ఉన్నాయి. ఆ వాటిలో ఇవి ఒకటి కొత్తగా చూసినట్టు అనిపించింది అనమాట. బెల్ లాగా ఉండి దాని లోపల నుంచి ఇలా ఉలెన్ థ్రెడ్స్ హ్యాంగ్ అవుతున్నట్టుగా ఉన్నాయి. ఇవి ఒకటి ఇంతకు ముందు చూడలేదు, ఇవి ఒకటి కొత్తగా అనిపించినాయి. ఇవైతే పెయిర్ సిక్స్టీ రూపీస్ చెప్పారు. నేను బేరం ఆడలేదులేండి, జస్ట్ కాస్ట్ కనుక్కున్నా అంతే. పెయిర్ సిక్స్టీ అన్నారు.
ఈ ఎండిఎఫ్ బోర్డ్ తోటి ఇలా గోపురం లాగా వచ్చిన కట్టింగ్స్ వి కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయట. ఇవి కూడా ఉన్నాయి. ఇది ఈ సైజ్ రెండు జాన్లంత సైజ్ ఉందండి. దీన్ని త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇంకా పెద్ద సైజ్ అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటదట. ఆ, ఇవి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లో జస్ట్ ఇలా పెట్టేసేయచ్చు. ఎండిఎఫ్ అంటే కార్డ్ చెక్కతో చేసినవి అనమాట. జస్ట్ చెక్కతో చేసి పైన ఇలాగా కలర్ఫుల్ ప్రింట్ లాగా ఉంది. ఇంకా ఈ ప్లాస్టిక్ పైన సిల్వర్ కోటింగ్ అయితే చాన్నాళ్ళ నుంచి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. వాటిల్లో అయితే లెక్కలేనన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. Just starting from twenty rupees నుంచే ఉన్నాయి రకరకాల సైజుల్లో. అలాగా అన్ని రెగ్యులర్ గానే అనిపించినాయి, కానీ ఈ ప్లేట్ ఒకటి మాత్రం బాగా అనిపించింది. గోల్డ్ కలర్ లో వచ్చింది. ఇది కూడా ప్లాస్టిక్, దానిపైన గోల్డ్ అటు ఇటు ఇలాగా ఫ్లవర్ తో బార్డర్ ఉన్నట్టుగా వచ్చినాయి అనమాట. ఇదైతే ఆ ఒకటి థర్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు. ఇంక ఇట్లా పెద్ద బౌల్స్, చిన్న బౌల్స్, ఇట్లా నెట్ తో కట్టేసినవి, ఇట్లాంటి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ యూజ్ చేసుకునే విధంగా ఉంటే బాగుంటుంది కదా అని అనిపించి లాస్ట్ టైం కూడా ఒకసారి పౌచెస్ లాంటివి ఇచ్చా. సో వీటిలో ఏంటంటే ఇవి కొంచెం డిఫరెంట్ గా అనిపించినాయి. ఇవి ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఆ, కొంచెం షైనీగా గ్లిటరీగా అలాగా ఉన్నాయన్నమాట. లిటరల్లీ చెప్పాలంటే ఏమి ఇవ్వాలి ఏంటి అన్నది నేనేం ఫిక్స్ అవ్వలేదు. సో అందుకని ఆ థాట్ ప్రాసెస్ లో యూజ్ అయ్యే విధంగా ఏముంటాయని రకరకాల అన్ని చూసా. ఆ, ఈ శారీ కవర్స్ కూడా మంచి ఐడియా ఏమో అనిపించింది, కానీ అవి కూడా ఎక్స్పెన్సివే ఉన్నాయి. ట్వెల్వ్ పీసెస్ అమ్ముతారన్నమాట. Twelve pieces bunch three fifty rupees నుంచి స్టార్ట్ అని అన్నారు. అంటే నేనేం నెగోషియేట్ చేయలే, స్టార్టింగ్ ఫ్రమ్ త్రీ ఫిఫ్టీ నుంచి మీకు రకరకాల ప్రైజెస్ లో ఉంటాయి అని అన్నారు. సో అది కూడా ఒక్కొక్క బ్యాగ్ ఇస్తే ఎలాగో యూజ్ కాదు, ఇస్తే బంచ్ లాగా ఇవ్వాలి కదా అని అనిపించింది. అండ్ ఇంకా డెకరేటివ్ పీసెస్ విషయానికి వచ్చేస్తే ఇంకా what not, మన ఇష్టం, మనకు నచ్చినట్లుగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. బట్ వీటితో వచ్చే ప్రాబ్లం ఏంటంటే స్టోరేజ్ ప్రాబ్లం. నాకు ఎప్పుడు అదే అవుతూ ఉంటుంది. అందుకే వెళ్ళేటప్పుడే డెకరేషన్ కి సంబంధించి ఏవి కొనొద్దు అని గట్టిగా ఫిక్స్ అయ్యి వెళ్ళా అనమాట. ఎందుకంటే మనం మెంటల్ గా ఫిక్స్ అయ్యి వెళ్ళాలి షాపింగ్కి వెళ్ళే ముందు, ఏం కావాలి ఏం కొనకూడదు అని అన్నది. సో అందుకని డెకరేషన్ ఐటమ్స్ అయితే ఏమీ తీసుకోకూడదు అని ఫిక్స్ అయ్యే వెళ్ళా ముందు. సో చూసినట్లు అన్నిటిలో ఇదొకటి కూడా బాగా అనిపించింది. ఇట్లాగా దీపాల్లాగా వచ్చిందన్నమాట. దీపాలనే కాదు, జస్ట్ వీటిలో ఫ్లవర్స్ పెట్టుకొని కూడా మనం ఏ టీపాయ్ పైన దేవుడి దగ్గర ఎక్కడో అక్కడ పెట్టుకోవచ్చు కదా అని అనిపించింది. ఈ చిన్న సైజ్ అయితే ఎయిటీ ఫైవ్ రూపీస్ వేస్తా అన్నారన్నమాట పర్ పీస్ ప్రైస్. పెద్దదైతే ఇంకా ప్రైస్ పెరుగుద్ది అని చెప్పారు. ఇలా పిచ్వాయి డిజైన్ లాగా అంటే ఆవు దూడ ఉండి చుట్టూ బౌల్ లాగా వస్తుంది కదా, ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయట. ఇప్పుడు నేను పట్టుకున్నదైతే వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు. సైజ్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుతుంది. అండ్ అలాగే ఇందులో షేప్స్ కూడా ఉన్నాయి. స్క్వేరా, రెక్టాంగిలా, పెద్ద సర్కిలా, చిన్నదా, ఇట్లాంటి రకరకాల ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. చిన్న రౌండ్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అన్నారు. సో ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. చాలా మంది రిటర్న్ గిఫ్ట్స్ కి ఇవి తీసుకెళ్తున్నారు. నో మ్యాటర్ ఏ ఫంక్షన్ అయినా కానీ ఇట్లాంటివి బాగా తీసుకెళ్తున్నారు అని చెప్పారు ఆ షాప్ కీపర్. ఇదే డిజైన్ లో పెద్ద బౌల్సే కాకుండా ఇలాగా చిన్న కుంకుమ భరణి లాగా కూడా వచ్చినాయండి. ఇదైతే సిక్స్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు. ఇట్లాగా ఆవు దూడ సింబల్ వస్తుందన్నమాట. ఇది కూడా కుంకుమ భరణే. ఇలాంటివి కూడా ఇస్తున్నారట రిటర్న్ గిఫ్ట్స్ గా. మొత్తానికి ఎక్కడ చూసినా ఆవు దూడ ఆవు దూడ ఇదే నడుస్తుంది అనమాట.
And of course Independence Day వస్తుంది కదా, సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సంబంధించి కూడా చాలా రకాల షాపింగ్ ఐటమ్స్ అన్ని అక్కడ ఇలా స్టాల్స్ పెట్టేశారనమాట. అండ్ ఒక షాప్ లో అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని పెట్టారన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఏంటిది అంటే begum bazarలో జనరల్ గా అలాంటి చూడం మనము. సో ఏంటా అని చూస్తే అన్ని ఇలాగా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. Twelve hundred, sixteen hundred, thousand అట్లా ఉన్నాయి. అవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఇంకా నెగోసియేషన్ ఏమీ లేదు అని చెప్పారు. ఈ బాక్స్ కూడా కుంకుమ భరణ ఏంటి అనుకున్నాను. ఇది యాక్చువల్గా సెట్ లోదంట, విడిగా కావాలన్నా ఇస్తా అన్నారు. జస్ట్ ఇలా ఓపెనబుల్ అనమాట, డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి కానీ అలాగే ఎలా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అన్నారు. ఆ కాకపోతే ఇవి అన్ని కూడా ప్లాస్టిక్ పైన మనకి ఇలాగా సిల్వర్ కోటింగ్ వస్తాయి కదండి, సేమ్ అట్లాంటివే అనమాట. ఇంక ఇందులో వీటికే క్లాత్లు చుట్టినవి అలాగా రకరకాలు ఉన్నాయి. అంటే అందులో మనం పండు ఇట్లాంటివన్నీ పెట్టేసి కూడా ఇవ్వచ్చు. అవే కొంచెం బాస్కెట్ లో కూడా వచ్చినాయి విత్ ఇలాగ మళ్ళీ సేమ్ క్లాత్ పైన రిబ్బన్ వీటన్నిటితోటి వస్తాయి అనమాట. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి అని అన్నారు. సో ఇంకా చూసి చూసి రకరకాలవన్నీ కూడా ట్రై చేసా. ఇదిగోండి బాస్కెట్ లోనే ఇది మెటల్ బాస్కెట్ అనమాట. మొత్తం ఇలా వీవింగ్ లాగా వచ్చింది. ఇది మెటల్, ప్లాస్టిక్ కాకుండా. ఇవైతే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. అండ్ బాస్కెట్స్ లోనే ఇదొక ఆప్షన్ ఉంది అని చెప్పారు. ఇదేంటంటే ప్లాస్టిక్ బాక్సే, దానికి పైన అంతా ఇలా కలర్ఫుల్ థ్రెడ్స్ తోటి కొంచెం క్యూట్ గా రెడీ చేశారన్నమాట. ఇవైతే each one seventy five rupees అని చెప్పారు. మొత్తానికి ఆల్మోస్ట్ అన్ని తిరిగి తిరిగి ఆ షాపులన్నీ చూసి చూసి ఇది ఇదింత అదెంత అని రేట్లే సగం ఒక వంద ఐటమ్స్ రేట్లే అడుగుంటాను నేను. ఎందుకంటే మనం అంటూ ఒక బడ్జెట్ ఫిక్స్ అయ్యి ఉంటాం కదా, అందులోకి ఫిట్ అయ్యేలాగా. అండ్ అలాగే మనకి కొన్ని ఐడియాస్ ఉంటాయి కదా, అది ఇలా యూజ్ అవ్వాలి, లేకపోతే అలా ఉండాలి ఇలా ఉండాలి అని, అవన్నిటిని మ్యాచ్ చేస్తూ దొరకడం చాలా చాలా కష్టము. సో మొత్తానికి ఏదైతే ఏంటండి అన్ని తిరిగిన తర్వాత ఒక ఐటమ్ అయితే తీసుకున్నాను. నేను క్లియర్ గా చూపిస్తా రిటర్న్ గిఫ్ట్స్ కి తాంబూలం పెట్టడానికి ఏం ప్లాన్ చేశాను అన్నది. అవి తీసుకొని ఇంకా మళ్ళీ ఆటోలో బయలుదేరిపోయాను. ఫుల్ ట్రాఫిక్ ఉంటది కాబట్టి ఆబ్వియస్లీ లేట్ అవుద్ది అని చెప్పి చీకటి పడే లోపే బయలుదేరిపోయాను అనమాట. ఇంకా లక్కీలీ వర్షం కూడా లేదు కాబట్టి బాగానే వచ్చేసా. కానీ ట్రాఫిక్ చాలా ఉంది. ఫ్లైఓవర్ పైన కూడా ట్రాఫిక్ జామ్ అయిందనమాట. ఇది తార్నాక ఫ్లైఓవర్, ఆ చిన్న యాక్సిడెంట్ అయిందనమాట. అందుకని మొత్తం ఫ్లైఓవర్ పైన అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయింది. బట్ ఎవరికి ఏం కాలేదులేండి, కానీ కొంచెం వెహికల్స్ డ్యామేజ్ అయినాయి అండ్ అలాగే చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి బైక్ పైన వెళ్ళే వాళ్ళకి. సో ప్లీజ్ ఎవరు ఎక్కడ డ్రైవ్ చేస్తున్నా సరే ఈ సీజన్ లో ఎస్పెషల్లీ చాలా చాలా కేర్ఫుల్ గా ఉండండి అండ్ స్లోగా వెళ్ళడానికే ప్రిఫర్ చేయండి. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.